గోపాలపురం నియోజకవర్గం taneti vanitha గారు 25 నుంచి 30 వేల ఓట్ల మేరతో నెక్కిద్ది, ధీమావతంగా చెప్తున్నాం. అది దీంట్లో పక్కా గ్యారంటీ. వనిత మేడం గారు అంటేనే మన గంటరగూడెం ఎవరో ఎదుటి వాళ్ళు ఎవరో చెప్తారు టీడీపీ బాగుంది, టీడీపీ బాగుంది. టీడీపీ అంత వరస్ట్ ఏమీ లేదు ఇక్కడ. టీడీపీ వాళ్ళు వాళ్ళ రాజ్యానికి వారే టీడీపీ వాళ్ళు అనుకూలంగా చూసుకుంటారు తప్ప వేరే క్యాస్ట్ వాళ్ళని కానీ బీసీ ఎస్టీ మైనార్టీ క్యాస్ట్ని పట్టించుకోరు. ఓన్లీ ఓసీ క్యాస్ట్ వాళ్ళ వరకే పట్టించుకుంటారు. ఇక్కడ ఉన్న టీడీపీ ఈ ఏరియాలో రోడ్లు బాగాలని ఉత్తమాట. అక్కడ టీడీపీ గవర్నమెంట్లోనే రోడ్లు లేవు, ఏ గవర్నమెంట్లో రోడ్లు. ఇంకా ఈ గవర్నమెంట్లోనే ఇంకా సీసీ రోడ్లు గట్టా పడినాయి. టీడీపీ గవర్నమెంట్లో పడిన సీసీ రోడ్లు ప్రతి ఒక్కటే గుంటలో గోతులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మొత్తం తినేశారు.
గుంటలు పగిలిపోయి కిలోమీటర్ల పాటు పగిలిపోయి ఉన్నాయి.
జిల్లా పరిషత్ చైర్మన్ కాడి నుంచి మొత్తం వ్యవస్థను తినేసిందే తప్ప ఎవరికీ రూపాయి పెట్టింది ఏమీ లేదు.
ఈ ఆర్చులు కడతాం సరిపోయింది. ఈ బారుని.
ఆచులును వాళ్ళ బంగ్లాలో బిల్డింగులు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అనుకూలంగా పెట్టుకున్నారు తప్ప ఏమాత్రం లేదు. టీడీపీ అంత ఫ్రాడ్ ఏది జరగాలి ఇక్కడ, అంతా టీడీపీ ఫ్రాడ్. మా ఊరే టీడీపీ, మా మండలమే టీడీపీ, ఇదంతా ఫ్రాడే. రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 120-130 సీట్లతో గ్యారంటీ వస్తారు. అదేమా అంత ఆయన చేసిన సంక్షేమాలు ఆయన బతికేస్తాయి, ఇంకేం చేయక్కర్లా. ఎవరో ఏదో అన్నారని మనం ఏం పట్టించుకోక్కర్లేదండి. వాళ్ళు ఏంటన్నది వాళ్ళ విజ్ఞప్తి కుదిలేద్దాం, ఏం అక్కర్లా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఏమైతే మంచి చేశారో ఆయన ఒకటే అడిగాడు. నేను అదే మాట అంటున్నా, జగన్ గారు అన్న మాట నేను అంటున్నాను. మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయమన్నారు. ఎవరైనా సరే ఓటేస్తకి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఇంట్లో మంచి జరిగితే ఓటేయమని లేదు మానేమని జగన్ గారికి, వనితమ్మ గారికైనా ఎవరికైనా సరే. వాళ్ళు వెళ్ళే ఓటు ఎవడైనా సరే రేపు పొద్దున బోలింగ్ బూత్లోకి వెళ్ళినోడు ఓటేసే ముందర ఆడింట్లో మంచి జరిగిందా, ఆడ పిల్లలు జరిగిందా, వాళ్ళ ఆవిడ జరిగిందా, ఆవిడ జరిగిందా, ఆ ఆరోగ్యంలో కానీ విద్యలో కానీ వైద్యంలో దేనికైనా సరే అది జరిగితే ఓటేమన్నా లేదా ఏదని చెప్పండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమే చెప్తున్నాం కదా, నేను పక్కా జగన్ ఫ్యాన్సే, నేనైనా టీడీపీ వాడైనా ఎవడైనా సరే వెళ్ళి వాళ్ళ ఇంట్లో మంచి జరిగితే ఓటేమన్నా లేదు మానేమని. జగన్ గారు చెప్పిన ఇంతకన్నా చెప్పే మగోడు అదే నాయకులు చెప్పమని చూస్తాను. నా వల్ల మంచి జరిగితే ఓటేమని బాబు గారిని కానీ లేదంటే మధ్యపురి వెంకటరాజు గారిని చెప్పమని చూస్తాను, చెప్పలేరు. అదండి.
taneti vanitha గారు ఆలోచించే ప్రసక్తులు 100కి 1000 పాళ్ళు ఆవిడకి గ్యారంటీ 100% taneti vanitha గారు వస్తారు. మద్దిపాటి ప్రసాద్ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళే పడక ఒక్కో కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టుకుని నోటాకేద్దామా ఖాళీగా కూర్చుందాం అనుకున్నారు. అయినా వనిత గారు ఇదివరకు ఒకసారి చేశారు, వాళ్ళ నాన్నగారు చేశారు. ఇక్కడ మంచి పట్టుదల అన్నీ ఉన్నాయి ఆవిడకి, మంచి శక్తి ఉంది, ఇక్కడ నెగ్గడానికి అవకాశం అన్ని వర్గాల్లోనూ చక్కగా ఉంది. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా తీసుకుని పలకరించి మరీ వెళ్తుంది. నమస్కారం అంటే ప్రతి నమస్కారం చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈవిడ అందరికీ దగ్గరికి తీసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి చక్కగా చేస్తుంది. కాబట్టి taneti vanitha గారి గురించి ఆలోచించే పనే లేదు. వచ్చారు అక్కడ జగనన్న గారు ఇక్కడ నుంచోమన్నారు, ఇక్కడ నుంచి ఉన్నారు. జగనన్న గారు ఎలా చెప్తే అలా చేద్దాం అనుకున్నాం అందరూ. ఆ జగనన్న గారు ఇక్కడ నుంచోమన్నారు వనిత గారికి, అందుకని ఇక్కడే మళ్ళీ ఆవిడకి ఎక్కడ ఇచ్చారు. అది ఇదంతా జగనన్న గారు ఎలా చెప్తే అలా చేస్తారు, కానీ మనం అది ఇది లేదు.
వాలంటీర్ వ్యవస్థ ఏముందమ్మా, ఇవాళ ఒక్కరోజు చూడండి, అవ్వాతాతలు కటకటకటలు ఆడిపోతున్నారు. అవ్వాతాతలు అందరూ ఎంత బాధపడిపోతున్నారు, ముసలోళ్ళు ముతకోళ్ళు ఎంత ఒక్క రోజుకి ఇది అయ్యేప్పటికి అల్లకల్లోలం అయిపోతుంది అయ్యా. వాలంటీర్ వ్యవస్థ అంత ఇదిగా ఉంది, సూపర్గా ఉంది దాని వ్యవస్థ.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు బీజేపీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసారు. వాళ్ళందరూ కలవటం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందంటారా కూటమికి?
ఇంకా ప్లస్ అయింది, బీజేపీ కలవడం వల్ల ఇంకా ప్లస్ అయింది. ఇదివరకు మైనార్టీ ఎస్సీలో అంత లేదు, కానీ ఇప్పుడు బీజేపీ కలవడం వల్ల మైనార్టీ ఎస్సీ అన్ని క్యాస్టుల్లోనూ ఇదివరకు 100 వస్తాయనుకున్నా ఇప్పుడు 150 వచ్చేట్టు ఉన్నాయి, అంత అలా పెరిగింది.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమి ఉండదా?
ఏమీ ఉండదు. అయ్యా వాళ్ళ వెనకాలేసి తప్పట్లు కొట్టి చేసేవాళ్ళందరికీ ఓట్లు కూడా లేవు, అది ఓట్లు కూడా లేవు.
అయితే
కాబట్టి గ్యారంటీ దేనికైనా సరే
రాష్ట్ర ప్రభుత్వంలో ఈసారి ఎవరు వస్తారు మరి? చంద్రబాబు?
రాష్ట్ర ప్రభుత్వంలో చెప్పుకోకల జగన్కి ఎదురే లేదు, జగన్కి ఎదురే లేదు.